ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం నమః శివాయ నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈ రోజున కార్తీక మాసంలో ఎటువంటి దానాలు చేయాలి, ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి విధి విధానాలు పాటించాలి మరొకసారి సులువుగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి పాలతో అభిషేకం చేసుకోవడం, అలాగే సోమవారం నాడు ఉపవాసం ఉండి ఇంట్లో వారితో కానీ బంధువులతో కానీ కలిసి ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అయితే మనకు కలగజేస్తుంది. నాలుగు సోమవారాలు పౌర్ణమి నాడు మీరు తప్పకుండా చేయవలసినటువంటి దానం దీపదానం. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నాం, కార్తీక మాసంలో దీపం గొప్పది, మాఘమాసంలో స్నానం గొప్పది, వైశాఖ మాసంలో దానం గొప్పది అని చెప్పుకున్నాం. కాబట్టి కార్తీక మాసంలో దీపం పెట్టినా దీపదానం చేసినా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి దీపం కూడా లక్ష్మీ దీపలక్ష్మీ నమోస్తుతే అని నమస్కారం చేస్తూ ఉంటాం మనం రోజు దీపారాధన చేసినప్పుడు. కాబట్టి ఆ దీపారాధన చేయడం వల్ల, దీపదానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. అలాగే నాలుగు సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం, ఏకాదశి ఈ యొక్క పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రత్యేకంగా ఏకాదశి మర్నాడు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి, సిల్క్ ద్వాదశి అని కూడా అంటూ ఉంటారు. అంటే ఆ రోజు యోగ నిద్రలోంచి ఆ మహావిష్ణువు బయటకు వస్తాడు అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి విషయమే. అదే రోజున తులసి చెట్టులో, అంటే మన ఇంటి దగ్గర ఉన్న తులసి కోటలో ఉసిరి కొమ్మను తెచ్చి తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః అంటూ కూడా అందరూ పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాలుగు సోమవారాలు ఏకాదశి, ఈ పౌర్ణమి కాకుండా ఈ క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏకాదశి మర్నాడు ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మనం ఆ తులసి కోట దగ్గర శుభ్రం చేసుకుని నాలుగు చోట్ల చక్కగా పద్మాలు వేసుకుని ఆ పద్మాల్లో కూడా దీపారాధన చేసుకుని ఆ తులసి కోటలో చిన్న ఉసిరి కొమ్మ, రెండు కాయలు ఒక్కాయో ఉసిరికాయ ఉన్నది, ఆ కొమ్మలాంటిది తెచ్చుకుని క్షీరాబ్ది వ్రతకల్పం అని మనకు పుస్తకాలు దొరుకుతాయి. లేకపోతే మన అయ్యగారు రమ్మంటే వస్తారు, లేకపోతే మనం లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం మనమే చదువుకుని తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః అనుకుంటూ ఆ తులసి కోట దగ్గర మనం పూజ చేసుకుని మనం ఆవునేతితో మన శక్తి కొలది ఎన్ని దీపాలు వెలిగిస్తే అన్ని రెట్లు పుణ్యఫలితం అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. క్షీరాబ్ది వ్రతకల్పంలో మనం చూసినట్లయితే ఉంటుంది, ఇన్ని దీపాలు పెట్టినవాడు మహారాజు అవుతాడు, అన్ని దీపాలు పెట్టినవాడు చక్రవర్తి అవుతాడు, ఇన్ని దీపాలు పెట్టినవాడు మరో జన్మ అనేది ఉండదు, వాడు ఇంకా ఆ స్వర్గలోక ప్రాప్తిని పొందుతాడు అని చెప్పి ఆ కథలో చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజున అంటే ఏకాదశి మర్నాడు వచ్చే ద్వాదశి నాడు ఎవరైతే తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి పూజిస్తారో వాళ్ళకి లక్ష్మీదేవి మహావిష్ణువు అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఆ శివానుగ్రహంతో పాటు శివకేశవుల అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఏకాదశి మర్నాడు వచ్చే ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి చక్కగా పూజ చేసుకోండి. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని మీరందరూ పొందండి. సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.